దావీదు జీవితం ఏమైపోయిందంటే, అంత భక్తిలో ఉంటున్న ఆయన, అంత ప్రార్థనలో ఉన్న ఆయన జీవితాన్ని సాతాను ఏం చేశాడు? పూర్తిగా నాశనము చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవునికి నీ యొక్క నీ పట్ల ఒక చిత్తం అనేది ఉంది. దేవునికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది. యవన బిడ్డలు కావచ్చు, ఏమండి, దేవుని నమ్ముకున్న పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అందరి పట్ల కూడా దేవుడు ఒక మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏమిటి ఆయనకున్న ప్రణాళిక ఏమిటంటే, నిన్ను ఒక మంచి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టి నిన్ను ఒక మంచి అధికారిగాను, ఒక మంచి ఉద్యోగస్తుడిగాను, ఒక మంచి ఉన్నతమైన స్థితిలో ఉంచాలని దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఆ ప్రణాళికను, ఆ ప్లాన్ను పాడు చేయడానికి అపవాది మధ్యలో ఎంటర్ ఏం చేస్తాడంటే నీ